Hi friends, welcome to my channel Kirrak Kaka. Okay friends, ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చుతుంది, ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. విషయం ఏంటంటే హైదరాబాద్లో పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా చూపిస్తాను. ఓకేనా, చూడండి. మీకు ఈ వీడియోతో ఎంతో కొంత వాస్తవం వాస్తవికత అనేది కూడా మీకు తెలుస్తుంది. హైదరాబాద్ లైఫ్ స్టైల్ ఎట్లుంటారు, హైదరాబాద్ పుట్టిన వాళ్ళు ఎట్లుంటారు, ఈ గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళకు పుట్టిన వాళ్ళు ఎట్లుంటారు అనేది మీకు చూపిస్తాను, చూడండి. ఓకేనా, రైటా? లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముచ్చట ఏంటంటే ఇగో వీళ్ళమ్మ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. వీళ్ళమ్మ ఏ ఇది తిరుగు చూసిన అమ్మ నన్ను తిరిగమనే దాకా తిరగదు, అట్లా అంత అంత ఉంటుంది అన్నట్టుగా. ఇంకోటి ఏంటంటే అది బంద్ చేయి మళ్ళా చూడు, అట్లా ఉంటారు అన్నట్టుగా. ఎన్నింటికి లేచినాను ఎన్నింటికి లేచినావు
ఎయిట్ ఎయిట్ అయిపోయింది. ఎయిట్
ఎన్నింటికి రెగ్యులర్గా ఎన్నింటికి లేస్తావు?
లేస్తా పొద్దున్నే సెవెన్ వరకు.
అదెందుకు ఇస్తాను మళ్ళా బంద్ చేసి ఏది ముగ్గు ఎన్నింటికి వేస్తావు, ఎట్లా తాళం చేస్తావు, ఒకసారి నువ్వేం చేస్తావు చెప్పి.
బంద్ చేసి
మామూలుగా అందరు అందరు ఇట్లే ఉంటారు ఫ్రెండ్స్, ఈ హైదరాబాద్లో పుట్టిన వాళ్ళే ఇట్లా ఉంటారు. ఏమంటారు, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏముందనుకో, ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? వీళ్ళు ముగ్గు ఎప్పుడు వేస్తారు తెలుసా? బయట ఎన్నింటికి వేస్తారే ముగ్గు? నువ్వు రెగ్యులర్గా ఎన్నింటికి వేస్తావు చెప్పు. పొద్దుగా లేస్తా అవి చెప్పకు. నువ్వు ప్రతిరోజు ఈ వారం రోజులల్లో ఎన్నింటికి వేసినావు ముగ్గు
సెవెన్ ఎయిట్కి.
అది చెప్పకు. నువ్వు లేచిందే ఎనిమిదింటికి, ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర కవన్నీ చెప్పకే.
ఈరోజు లేట్ అయింది. ఉమ్,
వీళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు స్నానం ఫస్ట్ చెయ్యరు, పొద్దుగాల లేవగానే స్నానం చెయ్యరు.
ఉమ్,
ఈ ఏమంటారు, అన్నం కూరలు వండాలి, ఈ బాసాలు గీసాలు తోమాలి, బోళ్ళు గీళ్ళు, ఫస్ట్ ముగ్గే ముగ్గే ముగ్గేసుడు, అది ఎన్నిటికి ఎనిమిది తొమ్మిదింటికి ముగ్గేసుడు, ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం ఏమంటారు ఇంట్లో పని అన్ని ఈ అయిపోయిన తర్వాత స్నానం చేస్తారు. అదే మన విలేజ్లో ఎట్లుంటుంది అంటే ఫస్ట్ స్నానం చేయాలి, తర్వాత ఇంట్లో పనులు చేసుకోవాలి, అది అట్లా ఉంటుంది. ఇక వీళ్ళదేమో ఇక ఇట్లుంటుంది అన్నట్టుగా. మళ్ళా ఇట్రాయే గట్రా ఎట్లుంటుంది అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమంటారు మన ఊళ్ళల్లో చెప్పే నువ్వు చెప్పు, వీళ్ళకు మళ్ళా ఇది టెంపర్ ఎక్కువ, షార్ట్ టెంపర్, అర్థమైందా?
ఉమ్.
మనకు ఓపికతో మాట్లాడు ఇట్లాంటివి ఏముండయి, వచ్చిందా కొట్టుకోవాలి, తన్నుకోవాలి, గుద్దుకోవాలి, ఇట్లాంటి లెక్కలు ఎక్కువ. మళ్ళా ఈ దీపం, ఇప్పుడు దీపం ఎన్నింటికి ముట్ట ముట్టించినావు? దీపం ముట్టియాలి.
లేదు,
ఎప్పుడు ముట్టిస్తావు?
పదకొండు గంటలకి అట్లా.
పదకొండు గంటలకు. అసలు ఒకటి చూడండి ఫ్రెండ్స్, ఈ దేవుడు ఉన్నదా అనేదానికంటే దేవుడు ఎందుకు మొక్కుతాడు తెలుసా ఫ్రెండ్స్? పొద్దుగాల ఆరు గంటలకు లేవాలి, ఆరు గంటల కంటే ముందు లేచి ఫ్రెష్ అప్ కావాలి అనేదంతా ఒక మనిషి డే మొత్తం యాక్టివ్గా ఉండడానికి. ఈ దేవుని మొక్కేది ఎందుకంటే ఒక పాజిటివ్నెస్ కోసం. పాజిటివ్నెస్ కోసం అంటే ఇలా చేయబోయే పనులు మంచిగా ఉండాలి, మంచిగా కావాలి, ఒక పాజిటివ్ యాక్ట్ యాక్టివ్ దానికోసం దేవుని మొక్కుతారు. మా ఇప్పుడు నేనున్నా అనుకో, దేవుని నేను ఎక్కువ మొక్కను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎవరికి చెడు చేయాలని కోరుకోం, ఎవరికి బ్యాడ్ కోరుకోం, ఎవరు చెడిపోవాలని కోరుకోం, ఎవ్వరికి నా సైడ్ నుంచి నా ఏమంటారు ఎటువంటి హాని ఉండదు అన్నట్టుగా చీమకు కూడా. అట్లాంటప్పుడు నేను దేవుని మొక్కాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇక నా పనులు ఏంటంటే నేను చేసుకుంటా, ఓకేనా. పొద్దుగా లేస్తా, పొద్దుగా లేస్తా, నా వర్కులు ఏమేమి ఉన్నాయో దాని గురించి ఆలోచించి అట్లా వేరే ఉంటాయి అన్నట్టుగా. ఇది దేవు దేవునికి సంబంధించిన విషయం. ఆరు గంటలకు అంటే ముందు లేచి ఇట్లా అంటే మంచి అలవాట్లు ఉన్న వాళ్ళకి దేవునికి మొక్కాల్సిన అవసరం లేదు, దేవుని గురించి అసలు అవసరమే లేదు. అదే ఇప్పుడు కొంచెం యాక్టివ్గా లేని వాళ్ళు ఉన్నారు అనుకో, వాళ్ళకి దేవునితోనే అంటే ఈ సిస్టమ్ అన్నట్టుగా మన పూర్వీకులు మన సిస్టమ్ ఇట్లా సెట్ చేసారు అన్నట్టుగా దేవుడు అనే దాంతో ఇక అట్లా అది ముచ్చట. ఈమె అంటే ఇక ఇట్లా లేచేటోళ్ళు ఉంటారు కదా, ఇక వీళ్ళు ఏమంటారు యాక్టివ్ కాదు, ఈ షార్ట్ టెంపర్ గీ టెంపర్ ఓపిక లేకపోవడం అనేది ఇదే అన్నట్టుగా. అదా దాన్ని ఆరు గంటలకు లేచి మంచిగా తానం చేసి మంచిగా పూ ఏమంటారు పూజ చేసి మంచిగా అంటే ఫస్ట్ ఇల్లు ఆకలి ఊకున్న తర్వాత తానం చేసి మళ్ళీ పూజలు గీజలు చేసి ఇదంతా చేస్తే అది లెక్క కరెక్ట్. వీళ్ళది ఉల్టా అన్నట్టుగా మొత్తం తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు లేస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఇక్కడ సిటీలు ఎట్లా అంటారు తెలుసా ఫ్రెండ్స్, కొందరు కొందరు అయితే మధ్యాహ్నం దాకా అంటారు, కొందరు కొందరు అయితే రెండు మూడింటికి లే దాకా పండి అప్పుడు లేచి మళ్ళీ రాత్రి అంతా ఎంజాయ్మెంట్ చేసి మళ్ళీ రాత్రి తెల్లారంగా వచ్చి మళ్ళీ తెల్లారంగా పండుకొని మళ్ళీ ఇట్లాంటి లైఫ్ స్టైల్ కూడా ఉంటాయి ఇక్కడ. అట్లుంటాయి ఫ్రెండ్స్. ముచ్చట ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మళ్ళా పొద్దుగాల లేస్తే మంచి అలవాట్లు వస్తాయి. ఇప్పుడు ఇక ఇట్లా ఇట్లా ఇట్లున్నారనుకో పెద్ద ఏమంటారు వ్యక్తిత్వంలో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు అన్నట్టుగా. ఏమంటారు మన ఆలోచనలు అంటే గొప్ప ఆలోచనలు ఏముండయి, మనిషి గొప్పగా అంటే ఏముండదు, అంటే లై ఏమంటారు అట్లాంటివి ఏముండయి అన్నట్టుగా, ఏదో సాదా సీదా లైఫ్ అన్నట్టే ఉంటుంది. అదే ఫ్రెండ్స్. ఇంకా ఏమంటారు పొద్దుగాల దేవుడు అనేది
ఎప్పుడు సెవెన్కి అట్లా లేస్తా నేను, సిక్స్కి సెవెన్కి. ఈ పిల్లలకు స్కూల్ లేవు, హాలిడేస్.
వస్తుంది.
ఇప్పుడు డే మొత్తం హుషారు ఉండాలంటే మంచోళ్ళు అయితే ఫ్రెండ్స్, మా ఇప్పుడు పొద్దుగాల ఆరు గంటల కంటే ముందు లేచి ఇవన్నీ అంటే మామూలుగా ఫ్రెష్ అంటే ఫస్ట్ ఇల్లు ఆకిలి ఊడ్చుకొని, ఇది లేడీస్ గురించి.
ఆ, అట్లా అనేసి.
ఇక మగవాళ్ళు ఎట్లా పొద్దుగాల పని ఉన్నోళ్ళు లేస్తాడు, వాడు తానం చేస్తే ఇల్లు బయటకు వెళ్ళిపోతే అయిపోయి. ఇక ఏమంటారు, ఆరు గంటల కంటే ముందు లేస్తారో వాళ్ళు మంచిగా ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏమంటారు పాజిటివ్నెస్ అయినా మాట్లాడే విధానం అయినా అవన్నీ బాగుంటాయి. ఇక లేట్గా లేస్తే వాళ్ళ ఇంట్లో అన్నీ గొడవలే. ఎందుకైతే అంటే ఓపిక తక్కువ ఉంటుంది, వాళ్ళ మైండ్ కరెక్ట్ ఉండదు, ఇవన్నీ జరుగుతాయి అన్నట్టుగా. దానికి ఏమంటారు మన పూర్వీకులు ఏం చేశారంటే దేవుణ్ణి అనేది కనిపెట్టి చేసిరు. కానీ అది కరెక్ట్ అందరు యూటిలైజ్ చేసుకుంటలేరు. అది మా భక్తి కూడా ఎట్లుంటుంది ఫ్రెండ్స్, అంత డమ్మి భక్తి, అంత డమ్మిగాళ్ళు ఉన్నారు. ఈ భక్తి ఇప్పుడు మన ఎగ్జాంపుల్ వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితిని అప్పుడు నిమజ్జనం అప్పుడు ఒక్కొక్కడు ఫుల్ తాగి అది చేస్తారు, అర్థమైందా? అంతే కదనే.
ఉమ్,
ఫుల్ తాగి ఎంజాయ్ చేస్తారు ఆ వినాయకుడిని చవితి అప్పుడు. ఇప్పుడు నేనున్నా అనుకో, నేను తాగను అంటే ఇప్పుడు నాకు దేవునితోనే ఏమంటారు ఫ్రెండ్స్, నాకు పెద్ద అవసరం ఏం లేదు దేవునితోటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వాళ్ళు ఏమంటారు దేవునికి మొక్కినట్టే మొక్కుతారు, ఫుల్ తాగుతారు, ఫుల్ తాగి ఏమంటారు నిమజ్జనం అట్లా చేస్తారు. ఇప్పుడు వానికంటే మనమే బెటర్ కదా. ఆ మొక్కాల్సి మొక్క ఇప్పుడు ఇప్పుడు ఇట్లా అంతే కదనే.
ఉమ్.
చెప్పు, నువ్వు చెప్పాలనుకుంటే చెప్పు. అంటే హైదరాబాద్ లైఫ్ మన ఏమంటారు ఇప్పుడు మ్యాక్సిమం పీపుల్ అట్లే ఉన్నారు.
ఇగ అ-
హైదరాబాద్ లైఫ్ స్టైల్ అయితే ఇట్లుంటుంది ఫ్రెండ్స్. హైదరాబాద్లో మ్యాక్సిమం ఇట్లే ఉంటుంది ఈ ఇక్కడ అయితే. ఇక వీళ్ళ లైఫ్ స్టైల్ అయితే ఇట్లే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చెప్పి చెప్తానుగా
ఇగ అందరు అట్లుండరు. ఆ, మార్నింగ్ స్కూల్ ఉంటే తొందర లేస్తాం, స్కూల్ లేకపోతే ఆ,
మ్యా ఏ కవర్ చేద్దాం నువ్వు. ఇప్పుడు నువ్వు ముగ్గు ఎప్పుడు ఎత్తావు చెప్పు నాకు.
ఒక్కొక్కసారి పొద్దున్నే వేస్తా, ఒక్కొక్కసారి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వేస్తా.
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి నువ్వు ముగ్గు ముగ్గు ఎప్పుడు వేస్తావు?
సెవెన్ అయిపోతుంది లేచేసే వరకు.
ముగ్గు వేయాల్సింది సెవెన్ కాదు, అర్థమైందా?
ఉమ్.
ఏదైనా ఆరు గంటల ముందు, ఆరు గంటల కంటే ముందే అయిపోవాలి. ఐదు గంటలకు లేచినామంటే అన్ని ఆరు గంటల లోపల అయిపోవాలి, తానా గీనం అయిపోవాలి, పూజలు గీజలు ఐదు ఐదు నాలుగు గంటలకే లేస్తారు ఊళ్ళల్లో, అర్థమైందా? అది ఎందుకంటే మొగోడు గుడవాలన్నా లేవాలన్నా ఆడిదే కారణం ఫ్రెండ్స్, అర్థమైందా? ఆడిది ఇట్లు మంచిగా నాలుగు గంటలకు లేచి ఐదు గంటలకు లేచి ఆరు గంటల లోపల ఫినిష్ చేసి అన్నీ ఈ లెక్కలు ఉందనుకో ఆ ఇంట్లో మస్తు ఉంటుంది. అది ఆరు గంటల తర్వాత లేచింది అనుకో గుడిచిపోతుంది ఇల్లు, అంతే. అంత ఎఫెక్టివ్ ఉంటుంది అన్నట్టుగా లేడీస్ ప్రభావం. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇక సిటీలో లైఫ్ స్టైల్ ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. సిటీలో ఏమంటారు ఇక కొందరు కొందరు ఇంట్లో ఉన్నా కానీ చెప్పు ఏమైనా చెప్పాలనుకుంటే.
లేస్తాను.
నిన్నెవరు అడుగుతారే ఏమమ్మా లేస్తాను లేస్తాను అని నీ నీ గురించి ఏం చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్పినా అర్థమైందా?
లేస్
అందరు ఆల్మోస్ట్ సిటీలో పెట్టిన వాళ్ళు ఇట్లా ఉంటారు, మళ్ళీ బయలర్ కోళ్ళ కంటే అధ్వానం ఉంటారు ఫ్రెండ్స్. మనమేమో మన బండలు లక్క ఉంటాం, మంచిగా ఉంటాం, అది ఉంటాం. బయలర్ కోళ్ళ లక్క వీళ్ళు ఉంటారు. సిటీలలో అట్టియే అట్టి ఏమంటారు అబ్బా, అంటే నీ గురించి ఎగ్జాంపుల్ చెప్పిండే, నీ గురించి ఎగ్జాంపుల్ చెప్పి
ఉదాహరణకు మా వాళ్ళని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మెల్లగా లెవెన్కి, లెవెన్ థర్టీకి, ట్వెల్వ్కి లేచేటోళ్ళు ఉన్నారు మా మా దాంట్లోనే.
ఏ అవసరం లేదు ఇక అవన్నీ,
అప్పు లేచి అప్పుడు బ్రష్ చేస్తారు.
అవన్నీ చెప్పద్దే. ఓకే ఫ్రెండ్స్, ఏమి నాకు అసలు వీడియోలు చేద్దామంటే నాకు కొంచెం ఈ మధ్యలో కొంచెం అనీజీగా అన్కంఫర్ట్గా, అంటే వీడియోలు చేయక చాలా రోజులు అయింది కదా ఈ రెండు వన్ మంత్లో, ఎందుకంటే డిస్టర్బ్ అంటే కొంచెం చిన్న చిన్న అట్లా వీడియోలు చేయకపోవట్ల వల్ల ఏమైందంటే మళ్ళీ వీడియోలు చేద్దామంటే ఏమంటారు గ్యాప్ వచ్చింది కాబట్టి ఆ ఫ్లో వస్తలే అన్నట్టుగా అట్లా కొంచెం వీడియోలు చేయలేకపోతున్నా ఫ్రెండ్స్. ఏదో ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఈ సిటీ లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో చెప్దామని చెప్పి చెప్పిన ఫ్రెండ్స్. మనిషి మంచిగా ఉండాలంటే వాడు ఏ ఏమో ఎవరికి హాని చేయొద్దు, చీమకైనా దోమకైనా మనిషికైనా హాని చేయకుండా ఉండి దేవునికి మొక్కపోయినా పర్లేదు వాడు మస్తు ఉంటాడు. పొద్దుగా లేచి వాని పని ఏదో వాడు చేసి చేసుకొని అదే ఫ్రెండ్స్, ఇంతే నేను చెప్పాలనుకున్నది. ఇక ఇక నువ్వు పది గంటలకు పదకొండు గంటలకు చేస్తా అంటే అంతే అది ఒక్క టైం వస్తుంది, ఆ లైఫ్ మనది అంటే మనం మనకే నచ్చం, అటువంటి లైఫ్ వస్తుంది. Okay friends, enjoy, tata, see you. కొత్త వస్తున్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేం వీడియో నాకు కూడా తెలుస్తలేదు, ఏదో ఒక వీడియో పెట్టి స్టార్ట్ చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తీసుకొని వదిలేస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపించింది కామెంట్లో చెప్పండి.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే, ఏళ్ళు నేను ఇటు చూపిస్తే ఇటు చూపిస్తాను అంటే ఇట్లా ఇట్లా అంచు చూపించాలి ఏమో, భలే ఉంది కెమెరా.